వీడియోలో మేము చెప్పే లెవెల్స్ అన్ని ఓన్లీ అవగాహన కోసమే. దీంతో మీరు ఎలాంటి బై అని సెల్ గానీ రికమెండేషన్స్ అనుకోవద్దు. మీ మీ అనాలిసిస్ చూసుకొని దాని తగ్గట్టే మీరు ట్రేడ్స్ అనేవి తీసుకోండి. ఎందుకంటే మేము సెబీ రిజిస్టర్డ్ ఏం కాదు, మాకున్నటువంటి కాస్త ఎక్స్పీరియన్స్ మీతో పంచుకునే ఉద్దేశం తప్ప ఎలాంటి బై కానీ సెల్ కానీ కాల్స్ కానీ ఎలాంటి రికమెండేషన్లు మేమైతే చేయడం లేదు.
నమస్తే Zindagi Max ప్రేక్షకులకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఇక లాస్ట్ ఇయర్ దీపావళి నుంచి ఈ ఇయర్ దీపావళి వరకు మనం stock market చూసుకుంటే ఈసారి పెద్ద ఎక్కువ ప్రాఫిట్స్ అయితే ఎక్కువ ఇవ్వలేదు. ఎందుకంటే లాస్ట్ దీపావళి తర్వాత మార్కెట్ తీవ్రమైనటువంటి ఒడిదుడుకులకు అయితే లోనైంది. ఆల్ టైమ్ హై నుంచి పడిపోయింది. మళ్ళీ ఈ దీపావళి సందర్భంగా మళ్ళీ ఆల్ టైమ్ హై టచ్ చేయడానికైతే ట్రై చేస్తుంది. సరే, ఓవరాల్గా చూస్తే మనం లాస్ట్ దీపావళికి ఎవరైనా పెట్టుబడులు పెట్టుంటే సరే మంచి మంచి స్టాక్స్లో పెట్టుబడి పెట్టుంటే అంతో ఇంతో పెరుగుంటాయి. కానీ మ్యాక్సిమం స్టాక్స్ అయితే పెద్ద పెరగలేదు. అటు దాదాపు ఆ రేంజ్లోనే ఉన్నాయి. దాదాపు చాలా స్టాక్స్ అయితే కొంచెం ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఒకసారి ఓ దశలో చాలా పడిపోయినాయి. చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వాళ్ళని అయితే భయపెట్టినాయి కూడా. ఇంకా మార్కెట్ ఎంత పడిపోతుంది అన్నటువంటి భయాలు అయితే క్రియేట్ చేసినాయి. ఆ లోన్లలో ఎవరైనా ఇన్వెస్ట్ చేసి ఉంటే అవి ఖచ్చితంగా ప్రాఫిట్లో అయితే ఉంటాయి. సరే, ఇక ప్రతిసారిలాగే ఈసారి కూడా దీపావళి సందర్భంగా ముహూరత్ ట్రేడింగ్ సందర్భంగా చాలామంది స్టాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయడానికే చాలామంది అయితే చూస్తూ ఉంటారు. మరి రేపు సోమవారం తర్వాత మనకు కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక సంవత్ రెండు వేల ఎనభై రెండు అయితే ప్రారంభమవుతుంది. ఈ సంవత్ రెండు వేల ఎనభై ఒకటి అయితే పెద్దగా మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు పెద్దగా ఎవరికి ప్రాఫిట్స్ అయితే ఇవ్వలేదు. ప్రతి సంవత్సరం అట్లా ఉంటుందని కాదు, ఈసారి మళ్ళీ ఆశాజనకంగా అయితే మనం ప్రారంభం చేద్దాం. మరి ఈ సంవత్ రెండు వేల ఎనభై రెండు సందర్భంగా ఏ ఏ రంగాల స్టాక్స్ బాగా పెరగొచ్చు అనే దాని మీద చాలామంది అనలిస్టులు, రీసెర్చర్లు చెప్పినటువంటి దాన్ని మేమైతే మీ ముందుకు వస్తున్నాం. ఇవి బై రికమెండేషన్స్ కావు. మీరు ఖచ్చితంగా పెట్టుబడి పెట్టే ముందు మీ అనాలి మీ అనాలిసిస్ మీరు చేసుకోండి. ఖచ్చితంగా స్టాక్ ఏ స్టాక్ మీద మీద పెడుతారో దాని మీద ఖచ్చితంగా రీసెర్చ్ చేయండి. ఈ మేము చెప్పి ఈ స్టాక్స్ ఏవైతే రికమెండ్ చేస్తున్నారో వీళ్ళు బ్రోకరేజ్ సంస్థలు, దాని మీద ఖచ్చితంగా మీరు అందులో నుంచి షార్ట్ లిస్ట్ చేసినటువంటి స్టాక్స్లో మీ అనాలిసిస్ మీరు చేయండి. ఆ కంపెనీ ప్రాఫిట్ ఎట్లుంది, ఏంటి, పిఎన్ఈ రేషియో ఎలా ఉంది, అవన్నీ కూడా చూసిన తర్వాతనే మీరు ఆ స్టాక్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. మరి చాలా బ్రోకరేజ్ సంస్థలు కొన్ని స్టాక్స్ అయితే రికమెండ్ చేస్తున్నాయి. ఆ స్టాక్స్ ఏంటి, మరి దీపావళి సందర్భంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి స్టాక్స్ ఏంటి, దాని ప్రజెంట్ ప్రైస్ ఎంత, టార్గెట్ ప్రైస్ ఎంత అనేది ఇక్కడైతే మనం ఓవరాల్గా చూడబోతున్నాం. ఈసారి చూస్తే ఈ ఇయర్ అయితే డిఫెన్స్ వినియోగం కూడా, ఎందుకంటే మనం జిఎస్టీ తగ్గించారు కాబట్టి వినియోగ రంగానికి సంది సంబంధించినటువంటి స్టాక్స్ బాగా పెరగొచ్చు అని అయితే చెప్తున్నారు. మరి దాంతోపాటు డిఫెన్స్, ఇన్ఫ్రా, టెక్నాలజీ రంగ షేర్లు బాగా పుంజుకోవచ్చు, వీటి మీద కాన్సన్ట్రేట్ చేయరు అని చాలామంది అయితే చెప్పినటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. కాకపోతే ఇంతకుముందే చెప్పినట్టు ఎవరైనా సరే మీ అనాలసిస్ చేయండి, చేసిన తర్వాతనే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు అనేవి పెట్టండి. ఎప్పుడు ఎవరో ఒకరు చెప్పిర్రు అని తీసుకుపోయి గుడ్డిగా దానిలో పెడితే అది పడవచ్చు, పెరగవచ్చు, ఆ తర్వాత బాధపడడం, ఎందుకంటే డబ్బులు మనవి కాబట్టి బాధ మనకుంటుంది. చెప్పేటోళ్ళు మస్తు చెప్తారు, కానీ మన అనాలిసిస్ మనకైతే మెయిన్. మరి సరే, ఈ దీపావళి సందర్భంగా కొంతమంది స్టాక్ బ్రోకర్స్, ప్రముఖ స్టాక్ బ్రోకర్స్ కానీ చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి సంస్థలు కానీ కొన్ని స్టాక్స్ని అయితే రికమెండేషన్ చేస్తున్నాయి. దానికి సంబంధించి మనం కొన్ని స్టాక్స్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ నిర్మల్ బంగ్ అనే వ్యక్తి ఇక్కడ stock market ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి అడ్వైజర్ కొన్ని ఇక్కడైతే ఈయన చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళు జిఎన్జి ఎలక్ట్రానిక్స్ అనేటువంటి స్టాక్స్ చూడొచ్చు దీపావళి సందర్భంగా. ప్రజెంట్ దీని ప్రైస్ అయితే three twenty two point nine ఉంది. దీని target price four eighty two అంట. మరి కాబట్టి దీనిలో ఉన్నటువంటి దాని ఫండమెంటల్స్ అవి చెక్ చేసి మీరు ఈ స్టాక్స్ ఈ స్టాక్ మీద ఒకసారి రీసెర్చ్ చేసి మీ ఇష్టం ఉంటే పెట్టుబడి అనేది పెట్టొచ్చు. ఇక నిర్మల్ బంగ్ చేసినటువంటి కొన్ని స్టాక్స్ అయితే ఉన్నాయి, వాటిని మీకు మీ ముందుకైతే తేబోతున్నాయి. ఇక ఫినోలెక్స్ ఇండస్ట్రీస్ దీని present price one ninety point nine ఉందంట. దీని target price two seventy eight ఉంది. కాబట్టి ఒకసారి చూడండి. ఇక దాంతోపాటు stone craft present six eighty eight దగ్గర ఉంది. దీని టార్గెట్ ఎయిట్ సెవెంటీ అట. దాని టార్గెట్ ప్రైస్ వచ్చే దీపావళి వరకు. ఇప్పుడు పెడితే మనకు వన్ ఇయర్లో ఆ రిటర్న్స్ అంతవరకు రావచ్చని. ఖచ్చితంగా స్టాప్ లాస్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. స్టాప్ లాస్ అనేది పెట్టుకోకపోతే ఇబ్బందికర పరిస్థితులు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు మీకు ఇన్వెస్ట్మెంట్కు మీరు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు నష్టాలు అనే దాన్ని బట్టి మీరైతే రిస్క్ రివార్డ్ రేషియో చూసిన తర్వాతనే మీరు స్టాక్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయండి. ఇంకా టీసీఎస్ ప్రజెంట్ టీసీఎస్ ప్రైస్ అయితే ట్వంటీ నైన్ సిక్స్టీ టూ ఉంది. దీని టార్గెట్ ప్రైజు మూడు వేల ఆరు వందల పదకొండు రూపాయలట. కాబట్టి టీసీఎస్ మొన్న కూడా మంచి రిజల్ట్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే ఒకసారి టీసీఎస్ దాని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది చూసి మీరు అయితే పెట్టవచ్చు. ఇది అంటే ఎవర్ గ్రీన్ షేరు టీసీఎస్. ఇక Varun beverages present four sixty one rupees రేంజ్లో ఉందంట. దాని target price five forty one రేంజ్లోకి అయితే దాని టార్గెట్ ప్రైస్ ఉంది. ఇక ఐసిఐసిఐ బ్యాంకు కూడా మంచి పర్ఫార్మెన్స్ ఊహించవచ్చు ఇయర్ అంటున్నారు. మరి ఆల్రెడీ బ్యాంక్ నిఫ్టీ చూసినాం మనం, ఆల్ టైమ్ హైక్ కూడా టచ్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇక fourteen thirty six present price, మరి సిక్స్టీన్ థర్టీ వన్ దాని టార్గెట్ ప్రైస్ అట. ఇక గ్లాకో స్మిత్ క్లైన్ ఫార్మా ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించి ఇది ప్రజెంట్ రెండు వేల ఏడు వందల నలభై ఒకటి ప్రైస్ ఉంది. ఇది టార్గెట్ ప్రైస్ మూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు టార్గెట్ ప్రైస్గా దీన్ని కొనుగోలు చేయొచ్చు అని వాళ్ళు అయితే అడ్వైజ్ చేస్తున్నారు. ఇక డిఫ్యూజన్ ఇండస్ట్రీస్ చూస్తే ఇది త్రీ సిక్స్టీ వన్ ఉందట, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ సిక్స్టీ సిక్స్. ఇక ఈ నిర్మల్ బంగ్ అడ్వైజ్ చేసినటువంటి షేర్స్ అయితే ఇవి. ఈ షేర్స్ ప్రజెంట్ టార్గెట్ ప్రైస్ రెండు కూడా ఉన్నాయి. కాబట్టి మీ అనాలిసిస్ ప్రకారం మీరు ముహూరత్ ట్రేడింగ్లో ఎవరైనా కొనాలనుకుంటే వాటి మీద ఫోకస్ చేయొచ్చు. ఒకసారి రీసెర్చ్ చేసి ఓకే అనుకుంటే దాంట్లో పెట్టుబడులు అనేవి పెట్టవచ్చు. ఇక జేఎం ఫైనాన్షియల్ కూడా కొన్ని షేర్స్ని అయితే అడ్వైజ్ చేసింది. ఇక మెయిన్గా Maruti Suzuki present Maruti Suzuki price అయితే పదహారు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. బాగా పెరిగింది మా మారుతి సుజుకి మధ్య. మరి ఇది ప్రజెంట్ అయితే దాని టార్గెట్ ప్రైస్ నైన్టీన్ థౌజండ్ అంట. కాబట్టి దాని మీద ఎవరైతే పెద్ద ఎత్తున అమౌంట్ ఉందో వాళ్ళు మారుతి సుజుకి, ఎందుకంటే ఒక షేర్ ప్రైజే పదహారు వేలు కాబట్టి చిన్న ఇన్వెస్టర్లు అయితే పెట్టలేరు. పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా ఉంటే దాని మీద ఒకసారి చూడొచ్చు. ఇక ఫీమ్ ఇండస్ట్రీస్ పంతొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు ఉందంట, దాని target price two thousand four hundred ఉంది. ఇక యాక్సిస్ బ్యాంక్ చూస్తే ప్రజెంట్ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో అది అయితే ఉంది, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ థర్టీ అట. ఇక ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్ ఇది కూడా ఈ మధ్య మంచి పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. ఇక ఇది ఫోర్ నైంటీ సెవెన్ ఉంది ప్రజెంట్, దీని టార్గెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అట. ఇక ఎల్ఎన్టీ ఫైనాన్స్ ఇది కూడా టూ సిక్స్టీ సిక్స్ ఉంది, దాని టార్గెట్ ప్రైస్ త్రీ హండ్రెడ్ అట. ఇక అపోలో హాస్పిటల్ చూస్తే seven nine seven thousand nine hundred nine rupees ఉంది, దాని టార్గెట్ ప్రైస్ నైన్ థౌజండ్. ఇంకా లాయిడ్ మెటల్స్ ఇది చూస్తే పదమూడు వందల ఇరవై రెండు రూపాయలు ఉంది ప్రజెంట్, దాని టార్గెట్ ప్రైస్ సిక్స్టీన్ హండ్రెడ్ అట. అది మరి చాలా రిటర్న్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, చూడాలి మరి. ఇక రత్నమణి మెటల్స్ చూస్తే రెండు వేల మూడు వందల తొంభై ఒక రూపాయి ఉంది, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందలు అట. ఇక బ్రెయిన్ బీస్ సొల్యూషన్స్ ఇక్కడ చూడొచ్చు, బ్రెయిన్ బీస్ సొల్యూషన్స్ సంస్థ ఇది present target price present price three sixty five rupees ఉంది, దాని టార్గెట్ ప్రైస్ ఫోర్ సిక్స్టీ అట. ఇక అనంతరాజ్ చూస్తే సిక్స్ ట్వంటీ వన్ ఉంది, దాని ఎయిట్ ఫార్టీ ఫోర్ దాని టార్గెట్ ప్రైస్. ఇక ఆస్ట్రాల్ ఇది present fourteen hundred and forty ఉంది, మరి దీని టార్గెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అని అయితే చెప్తున్నారు. దాన్ని ఫోకస్ చేయి, అట్లా పెడితే నేను చెప్పేదాన్ని ఫోకస్ చేయి, చేస్తేనే వాళ్ళు చూస్తారు.
చేసి కొన్ని చేస్తున్నా అన్న.
ఇప్పుడు నన్ను నా ముఖంలో ఏముంటుంది,
ఆహా, ఇప్పుడు చేసినా.
చెయ్యాలి, అది అట్లా ఉంటేనే చూస్తారు. ఓకే, ఇక జేఎం ఫైనాన్షియల్ సంస్థ అడ్వైజ్ చేసినటువంటి షేర్స్ అయితే ఇవి ఉన్నాయి. ఇవి దీనికి సంబంధించి పద్నాలుగు వందల రూపాయలు ఆస్ట్రాల్ షేర్ పద్నాలుగు వందలు ఉంది, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అట. ఇక ఇంకో బ్రోకింగ్ సంస్థ రెలిగేర్ బ్రోకింగ్ సంస్థ కూడా కొన్ని షేర్స్ అయితే ఇక్కడ అడ్వైజ్ చేస్తుంది. ఇది కూడా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఈ దీన్ని షేర్ని అయితే అడ్వైజ్ చేస్తుంది. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎప్పుడు ఎప్పుడు అంత పడదు, పెరిగినా కానీ బీభత్సంగా అయితే పెరగదు, మంచి రేంజ్లో అయితే ఉంటుంది. ఇక ఇది చూస్తే ఈ త్రీ నైంటీ సిక్స్ రూపీస్ ఉంది, దాని target price five not two అంట. ఇక రిలయన్స్, ఇక రిలయన్స్ ఎవర్ గ్రీన్ కదా, ఇది అయితే ప్రజెంట్ ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది. ఓ దశలో అది లెవెన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా పడిపోయిన సందర్భం చూసినాం మనం. సరే, ఫోర్టీన్ హండ్రెడ్ ఉంది, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. మన రిలయన్స్ ఇండస్ట్రీస్ వాటి సంస్థ ఫలితాలు కూడా మంచిగానే రిజల్ట్స్ కూడా బాగానే వచ్చినాయి. ఇక H D F C life insurance present four seven forty five ఉంది, ఎయిట్ సెవెంటీ ఇదండి. ఎందుకంటే హెచ్డి మన లైఫ్ ఇన్సూరెన్స్ ఈ జిఎస్టీ ఇవన్నీ తీసేసారు కాబట్టి ఇంకా పెరగవచ్చు అనేది ఒక అంచనా అయితే ఉంది. ఇక M and M financial present three hundred ఉంది, ఇది three twenty seven price range. ఇక నువుకో విస్టాస్ అనేది సంస్థ, దీనికి సంబంధించి ఫోర్ లెవెన్ ఉంది ప్రజెంట్ ప్రైస్, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ ఎయిట్. ఈ ఐదు షేర్లను కూడా ఈ రిలిగేర్ బ్రోకింగ్ సంస్థ అనేది రికమెండ్ చేసింది. ఇక దాంతోపాటు ఇక్కడ కోటక్ సెక్యూరిటీస్ కూడా కొన్ని సంస్థలను అయితే రికమెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక ఇది ఆక్విటాస్ కెమికల్స్ ప్రజెంట్ పదహారు వందల నలభై ఆరు ఉంది, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి పదిహేడు వందల ఎనభై రూపాయలు. ఇక అదాని పోర్ట్స్ ప్రజెంట్ పద్నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంది. మరి దీనికి సంబంధించి నెక్స్ట్ అసలు ఇప్పటివరకు అయితే అదానికి సంబంధించి ఎవరు పెద్ద రికమెండ్ చేయలే. ఈ కోటాక్ సెక్యూరిటీస్ అయితే అదాని పోర్ట్స్ రికమెండ్ చేస్తున్నారు. దీని టార్గెట్ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. ఇక కమిన్స్ తొమ్మిది వంద మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు రూపాయలు ప్రజెంట్ ఉంది, దీని టార్గెట్ ప్రైస్ నాలుగు వేల నాలుగు వందలు. ఇక ఎటర్నల్ కంపెనీ ఇది నా మూడు వందల నలభై రెండు రూపాయలు ఉంది ప్రజెంట్, దాని టార్గెట్ ప్రైస్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్. ఇక నెక్స్ట్ ఐసిఐసిఐ బ్యాంకు పద్నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఉంది, దాని టార్గెట్ ప్రైస్ సెవెంటీన్ హండ్రెడ్ అట. ఇక మహీంద్రా అండ్ మహీంద్రా ఎంఐడిఎం సంస్థ, దీనికి సంబంధించి ప్రజెంట్ మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు ఉంది, దీని target price four thousand rupees. ఇవన్నీ కూడా కోటాక్ సెక్యూరిటీస్ రికమెండ్ చేసినటువంటి షేర్లు. ఇక పిఎల్ క్యాపిటల్ కూడా కొన్ని షేర్లను అయితే వీళ్ళు రికమెండ్ చేస్తున్నారు. ఇక చూస్తే ఇక్కడ ఐటీసీ షేర్ను వీళ్ళైతే రికమెండ్ చేస్తున్నారు. ఇది ప్రజెంట్ నాలుగు వందల పన్నెండు ఉంది, దాని టార్గెట్ ప్రైస్ ఫైవ్ థర్టీ. ఇక ఐసిఐసిఐ బ్యాంకు సేమ్ ఇందాక కూడా వేరే వాళ్ళు రికమెండ్ చేశారు కదా, సేమ్ అదే పద్నాలుగు వందల ముప్పై ఆరు వీళ్ళు రికమెండేషన్. ఇది సేమ్ ఇది సెవెంటీన్ హండ్రెడ్ వీళ్ళు అన్నారు, సెవెంటీన్ థర్టీ రూపీస్ వీళ్ళు చెప్తున్నారు పిఎల్ క్యాపిటల్ దాని టార్గెట్ ప్రైస్. ఇక ఎరిస్ లైఫ్ సైన్సెస్ పదిహేను వందల ముప్పై ఆరు రూపాయలు ఉంది, దాని target price nineteen hundred and seventy five rupees అట. ఇక అపోలో హాస్పిటల్ ఏడు వేల తొమ్మిది వందలు ఉంది, తొమ్మిది వేల మూడు వందలు. ఇక డ్యామ్స్ ఇండస్ట్రీస్ రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు ప్రజెంట్ ప్రైస్ ఉంది, దీని టార్గెట్ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఎనభై ఐదు. బ్రిటానియా ఆరు వేల ఎనభై రూపాయలు ప్రజెంట్ ఉంది, దీని టార్గెట్ ప్రైస్ నాలుగు ఆరు వేల నాలుగు వందల ఎనభై నాలుగు. ఇక కేఈఐ ఇండస్ట్రీస్ చూస్తే ఇది నాలుగు వేల ఒక వంద ఇరవై తొమ్మిది రూపాయలు ఉంది, దీని టార్గెట్ ప్రైస్ నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఆరు రూపాయలు. ఇక ఎస్బీఐ ప్రజెంట్ ఎనిమిది వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఉంది, దీని టార్గెట్ ప్రైస్ తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇవన్నీ కూడా పిఎల్ క్యాపిటల్ సంస్థ మనకు అడ్వైజ్ చేస్తున్నటువంటి షేర్స్. ఇక ఎల్కేపీ సెక్యూరిటీస్ కూడా కొన్ని షేర్లను ఇక్కడ వీళ్ళు రికమెండ్ చేస్తున్నారు. ఇక నైకా టూ సిక్స్టీ వన్ ఉంది ప్రజెంట్, త్రీ ఫార్టీ దాని టార్గెట్. బజాజ్ ఫైనాన్స్ వెయ్యి డెబ్బై రూపాయలు ఉంది, పన్నెండు వందల అరవై రూపాయలు దాని టార్గెట్. దివీస్ ల్యాబ్స్ ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది రూపాయలు ఉంది, దాని టార్గెట్ ప్రైస్ ఎనిమిది వేల రూపాయలు. ఎస్బీఐ కార్డ్స్ తొమ్మిది వందల ఇరవై ఆరు రూపాయలు ఉంది, దీని టార్గెట్ ప్రైస్ పదకొండు వందలు. స్విగ్గీ నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు ఉంది, ఐదు వందల నలభై రూపాయలు దాని టార్గెట్ ప్రైస్ అనేది వీళ్ళు చెప్పారు. ఇట్లా ప్రముఖ బ్రోకరేజ్ సంస్థలు, ఫైనాన్షియల్ సంస్థలు చెప్పినటువంటి షేర్స్ ఇవి. దీనికి సంబంధించి మీ పెట్టుబడి ఎంత, ఎంత పెట్టగలుగుతాం. ఎప్పుడైనా ఒకటైతే గుర్తుంచుకోండి, మనం మన దగ్గర క్యాపిటల్ లక్ష రూపాయలు ఉందంటే ఎప్పుడు ఒకటే లక్ష రూపాయలు మీరు క్యా షేర్ మార్కెట్లో తీసుకుపోయి పెట్టకండి. ఫస్ట్ మీరు ఒక ముప్పై నుంచి నలభై వేలు పెట్టండి. ఉంటే ఓకే, ఇక్కడ నుంచే పెరిగితే ఓకే వదిలేసేయండి. <clears throat> ఒకవేళ మళ్ళీ డిప్ అయింది అనుకోండి, ఇంకో ముప్పై నలభై వేలు మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలి. ఇంకా డిప్ అయితే మిగిలిన డబ్బులు ఇన్వెస్ట్ చేసేటట్టు ఉండాలి. ఇట్లా చేస్తేనే మనం ఇంతో అంత ప్రాఫిట్లో ఉంటాము స్టాక్స్లో. అంతేగాని లక్ష రూపాయలనే పోయి లక్ష రూపాయలు పెడితే ఒకవేళ మార్కెట్ సడన్గా పడిపోతే దాన్ని మళ్ళీ ఆ డిప్లలో కొనుక్కోనికి మన దగ్గర ఇన్వెస్ట్మెంట్కి అమౌంట్ ఉండదు కాబట్టి ఇబ్బందికర. అంటే మళ్ళీ ఈ నుంచి ఇప్పుడు ఇంత పడి మళ్ళీ ఇంత పెరిగే వరకు మనకు టైం వేస్ట్ అయిపోతుంది. అంటే మనకు వచ్చేటువంటి దాని ప్రాఫిట్ అనేది మనం చూడలేం. కాబట్టి ఎప్పుడైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మొత్తం ఒకసారి పెట్టకుండా సగం సగం పెట్టుకుంటూ పోతే మీకు కొంచెం ప్రాఫిట్ అనేది తొందరగా వస్తుంది. ఆ నష్టాలు కూడా తొందరగా కవర్ అయ్యేటువంటి అవకాశాలు అవుతున్నాయి. ఎందుకైనా ఎప్పుడైనా చాలామంది చెప్తూ ఉంటారు మార్కెట్ పడ్డప్పుడే కొనాలి అని, కానీ ఇప్పుడు దీపావళి సందర్భంగా మార్కెట్ పడి మళ్ళీ పెరిగింది. అంటే లాస్ట్ దీపావళికి ఏ ఏ రేంజ్లో ఉందో అది ఆ రేంజ్ దగ్గర దగ్గరకు వచ్చేసింది మార్కెట్. సరే, మళ్ళీ ఇక్కడ నుంచి పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనకు తెలియదు. ఎందుకంటే చాలా ఈ మార్కెట్ పెరగాలంటే రకరకాల సమీకరణాలు ఉంటాయి, పడనికే రకరకాల సమీకరణాలు ఉంటాయి. ఏదో ఒక బ్యాడ్ న్యూస్ చిన్నది వచ్చిందంటే మార్కెట్ పడడం పెద్ద పని కాదు. ఒకటే రోజులో తీవ్రమైనటువంటి నష్టాలు కూడా మనం చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మంచి కంపెనీలో మనం దాని మీద రీసెర్చ్ చేసి పెట్టుబడి పెడితే లాంగ్లో ఖచ్చితంగా మనకైతే ఇన్వెస్ట్మెంట్కు సంబంధించి లాభాలు అనేది చూస్తాము. అంతేగాని ఇప్పుడు పెట్టి ఒక నెల రోజులనే పెట్టుబడి డబల్ కావాలంటే అది కష్టం. ఏవో కొన్ని అయితే ఏమో కానీ అది ఎక్కడైతే ఏంటి తెలియదు, అంతా గ్యాంబ్లింగ్ జూదంలాగా అయిపోతుంది. కాబట్టి అటు అటువంటి పరిస్థితి అనేది ఉండొద్దు. మనం ఎప్పుడైనా సరే లాంగ్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ప్రాఫిట్స్ అనేవి మనం చూస్తాం. ఇవి ఈ కొన్ని ప్రముఖ సంస్థలు ఇక్కడ చేసినటువంటి రికమెండేషన్స్. మరి రికమెండేషన్స్ బట్టి మీ దాన్ని బట్టి మీరైతే డెసిషన్ అనేది తీసుకోండి. ఇవి ఏవి కూడా కొనాలనేటువంటి అడ్వైజ్మెంట్స్ అయితే కావు. ఇవి ఓన్లీ వాళ్ళు ప్రముఖ సంస్థలు చేసినటువంటి రికమెండేషన్ మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం, అన్నీ ఒకటే దగ్గర తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసినాము. కాబట్టి ఈ వీడియో నచ్చితే అయితే మీరు లైక్ చేయండి. stock market ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడూ రిస్క్తో కూడినటువంటిది కాబట్టి మీ ప్రాఫిట్, మీ ఆర్థిక మీకు ఎట్లా ఉంది మీ ఆర్థిక పరిస్థితిని దాన్ని బట్టే మీరు ఇందులోకి అయితే దిగండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు బెటరు. షార్ట్ టర్మ్ అనేది అంటే ఎప్పుడు మీకు ప్రాఫిట్స్ ఇవ్వకపోవచ్చు. లాంగ్లో మాత్రం ఖచ్చితంగా మార్కెట్ లాభాలే ఇస్తుంది. గత చరిత్ర చూసినా భవిష్యత్తు కూడా అట్లే ఉంటుంది. కాబట్టి ఇవి దీపావళి సందర్భంగా ఉన్నటువంటి షేర్స్. ఇది ఇది మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాం. Thank you.